కాశీ వెళ్లే రైల్లో ఒక నాస్తికుడు తన ఎదురుగా కూర్చున్న సన్యాసి భగవద్గీత చదువుతుండడం చూసి అతని కాలక్షేపానికి ఇలా అడిగాడు, స్వామి, నిజంగానే దేవుడు ఉన్నాడా అని. సన్యాసి మెల్లిగా తలెత్తి చూసి ఉన్నాడని అర్థమయ్యేలా తల ఊపి మళ్ళీ పుస్తకాన్ని చదువుకుంటున్నాడు. అప్పుడు నాస్తికుడు పరిహాసంగా అడిగాడు, దేవుణ్ణి చాలా చూడాలనుంది, ఆయన చిరునామా చెప్తారా అని. సన్యాసి అది గుర్తించి పుస్తకం మూసి ఇలా చెప్తాడు, నీకు ఒక కథ చెప్తా విను, నీ సందేశం తొలగిపోతుంది అని. ఒక ఊర్లో ఓ అమ్మాయి ఉండేది. ఆమె తల్లిదండ్రులు పక్కింటి అబ్బాయితో ఆమె పెళ్లి చేయాలని అనుకున్నారు. కానీ ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. ఆమె ఏమి చెప్పిందంటే, నేను పెళ్లి చేసుకుంటే పెద్దవాడినే చేసుకుంటాను, మన పక్కింటి వాళ్ళ లాంటి వారిని కాదు అని. అప్పుడు ఆమె తల్లి అడిగింది, మరి నీకు పెద్దవాడు అంటే ఎవరు అని. ఆమె తండ్రి చెప్పాడు, మన ఊర్లో ఎవరు పెద్దవారు లేరు, దేశంలో గొప్పవాడు రాజున్నాడు అని. అంతే, ఆ అమ్మాయి నిర్ణయం తీసుకుంది, అయితే నేను రాజునే పెళ్లి చేసుకుంటాను అని. అప్పుడు ఆమె వాళ్ళ నాన్న మాట వినకుండా ఆ అమ్మాయి రాజధానికి వెళ్ళిపోయింది. రాజు పల్లకిలో వస్తుండగా ఆమెకి ఎదురుపడ్డాడు. అతని దగ్గరకు వెళ్లి మాట్లాడాలని అనుకుంటుంది. రాజు పల్లకి దిగి అక్కడే కాలినడకన వస్తున్న ఒక సన్యాసి పాదాలకి నమస్కారం చేస్తాడు. అది చూసి ఆ అమ్మాయి అనుకుంటుంది, అయ్యో, రాజు కంటే కూడా సన్యాసి చాలా పెద్దవాడే అని. అదే సన్యాసిని పెళ్లి చేసుకోవాలని భావించింది. సన్యాసి దగ్గరికి వెళ్ళబోతుండగా ఆయన రోడ్డు పక్కన ఒక చిన్న వినాయకుడి గుడి ముందు ఆగి భక్తిగా మూడు గుంజీలు తీశాడు. అది చూసి అమ్మాయి మళ్ళీ అనుకుంది, అంటే సన్యాసి కంటే వినాయకుడు చాలా పెద్దవాడు అని. అంతలో ఒక కుక్క వచ్చి ఆ విగ్రహం ముందు కాలెత్తి అపవిత్రం చేసేసింది. ఆ అమ్మాయి వెంటనే అనుకుంది, అయితే ఈ కుక్కే చాలా పెద్దది అని. అంతలో ఒక పిల్లవాడు రాయితో ఆ కుక్కని కొట్టాడు. కుక్క అరుస్తూ పరిగెత్తింది. అమ్మాయి అనుకుంటుంది, అంటే పిల్లవాడే ఇంకా పెద్దవాడు అని. ఇంకొంచెం వెళ్ళగానే ఒక యువకుడు వచ్చి ఆ పిల్లవాడి చెవిని నులిమి మందలిస్తాడు. అమ్మాయి అది చూసి వెంటనే అనుకుంటుంది, ఇందరికంటే గొప్పవాడు ఈ యువకుడు. ఆ యువకుడి దగ్గరకు వెళ్లి మీరు నన్ను వివాహం చేసుకోండి అని అడుగుతుంది. అతడు ఎవరో కాదు, ఆమె తల్లిదండ్రులు ముందే కుదిర్చిన పక్కింటి అబ్బాయే. కథ పూర్తయ్యాక సన్యాసి నాస్తికుడిని చూసి ఇలా అంటాడు, మన హృదయం కూడా ఆ అమ్మాయి ఉన్న గ్రామం లాంటిదే అని. దేవుణ్ణి బయట ప్రపంచంలో వెతుక్కుంటూ ఉంటాం, అయితే చివరికి దేవుడు ఎప్పుడు మన హృదయంలోనే ఉంటాడు అని తెలుస్తుంది. మన హృదయం అదేనండి దేవుడి నిజమైన చిరునామా.